దేవుడా, ఎక్కడున్నా నిమ్మకాయల స్వామి ఇక్కడికి వచ్చే మాదిరిగా చెయ్యి.
నిమ్మకాయ స్వామి ఎక్కడున్నా ఇక్కడికి రమ్మని చెప్పండి పరమేశ్వరుడా.
తమ్ముడా, నీ బిజినెస్ ఎట్లుంది? వనమూలికలు చెట్లు.
బానే ఉంది. నిమ్మకాయలు సామాన్.
అన్నా అన్నా, ఓం నిమ్మకాయల స్వామి, ఆగు ఆగు. శత్రువుల బారి వెనకడగండి. చాలా శత్రువులు నీ వయసు ఎంత జొన్నలు? నాతో నీకు యుద్ధం అవసరమా? ఇదిగో మరో దెబ్బ.
ఏం డార్లింగ్, సైకిల్ ఎంత దూరం వచ్చినావని చెప్పి బాధపడుతున్నావా?
కొంత దూరమే ఉంది మా సుబ్బాలగూడెం. ఇంతవరకు సైకిల్లో వచ్చావు కదా, ఇప్పుడు బండ్లో వెళ్దాం. ఈ బండి డార్లింగ్.
ఏం చెల్లమ్మా, బాగున్నారా అందరూ?
మన ఊర్లో ప్రజలంతా ఎలా ఉన్నారు?
మా ఊరు గురించి కొద్దిగా పట్టించుకోండి సార్. ఎందుకంటే మా ఊరు ప్రజలు వరదల పాలయ్యి రుణానికిండి లేక ఇది చాలా ఇబ్బందులు పడుతున్నారండి.
ఇది చాలా ఎమోషనల్ గా ఉంది.
అవును, నిజంగా.
ఇది ఒక ఎమోషనల్ మ్యూజియం లాంటిది.
అర్థమవుతోంది.
మీరు నిమ్మకాయల స్వామి అక్కడ కూర్చోండి. మీ ఊరు గురించి మేము తక్షణమే రిపోర్ట్ చేస్తాను గవర్నమెంట్కి. మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే సదుపాయాలు మీకు వెంటనే వచ్చేటట్లు నేను తీసుకుంటాను. జాగ్రత్త.
నీరు దాహంగా ఉన్నది చాలా ఎక్కువగా, కొద్దిగా నీరు పోయింది. నా పేరు నిమ్మకాయల స్వామి అమ్మ.
కొండల రాజ్యానికి దారి ఏ నెలలో అన్నగారు చెప్పండి.
కొద్దిగా చాలా దూరం నుంచి ప్రయాణం చేస్తున్నాను,
దారి తప్పిపోయాను.
చేద్దాం రా. ఆ చల్లగా ఉంది. ఆడుతూ పాడుతూ స్నానం చేస్తే ఎంతో బాగుంటున్నది. కోట వైపుకి వెళ్ళాలంటే ఎట్లా అండి? కొద్దిగా దారి చెప్పగలరా? ఎంత పెద్ద గోడలున్నాయి ఇవి. గోడలు ఎక్కాలంటే చాలా యుద్ధం చేయాల్సిందే నేను.
రాజుగారు, మా ఊరి ప్రజలు చాలా వరదల పాల పాలకులతో కొద్దిగా వాళ్ళకి భోజన సదుపాయాలు కూడా కల్పించండి. అయితే మీరు రాజీవ్
మా ఊరు ప్రజలంతా వరదల పాలైపోయారు రాజుగారు. ఇంతవరకు అఘోరస్వామి ఉండేవాడు. అఘోరస్వామిగాన వజ్రాలు గుడి నుంచి పోనీపోకుండా కాపాడాడు. స్వామి ఇక్కడికి వచ్చాడు కదా, మరి అతను భోజనాలు తిన్నారా లేదా? మరి అతను ఆరోగ్యం ఎలా ఉంది?
పిల్లవాడు చిన్న పిల్లవాడు, అఘోరస్వామి శిష్యుడు. ఇక్కడే ఈ కోటలో కొన్ని సంవత్సరాల కింద వదిలేసిపోయాడు.
ఆ పిల్లవాన్ని చూసేకొచ్చాడు, అలాగే నాతో మాట్లాడాడు, మీ గ్రామం గురించి అని చెప్పాడు.
నిమ్మకాయల స్వామి, భోజనం చేయండి మీరు కూడా. మీకు తెలీదు, దాంట్లో ఎలా లేపల్లో ఒక ప్లాన్ వేస్తా. ఉద్యోగం అనేది ఎందుకు చేదుగా మనకు రాదు.
నేను చూస్తా. ఆ నిమ్మకాయలు బోల్తా కొట్టించాడా? చేస్తా.
నా పేరు సుబ్బాలు. డైలీ నాలుగు కోటలు తాగుతా నేను. ఈ రోజు ఒక అమ్మాయి అంట అడవుల్లోకి వచ్చి నేను ఇక్కడ ఉండిపోయానా? ఎవరన్నా వస్తే దారి అడిగి వెళ్ళాలి.
అడవుల్లో మీరేం చేస్తున్నారు?
ఇక్కడ సుబ్బాల కంటే ఏమీ పనిపాట్లేదు.
ఈ గ్రామం వరదలొచ్చి పాడు పాడైపోయింది. నీకు నిమ్మకాయల స్వామి తెలుసా? ఆ స్వామి లేకున్నప్పుడు చాలా ఇక్కడ ఊరంతా వరదల పాలైపోయాయి. ఎందుకంటే
వదిలే ఇప్పుడు.
చూపిస్తాలే, పైకి ఎగిరి గాల్లో కొట్టి.